వ్యాప్తంగా చూస్తున్నాం. ప్రజాస్వామ్య తెలంగాణ అంటూ ఓ పక్కన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తూనే, మరో పక్కన రాష్ట్ర మంత్రులకు సంబంధించిన అవినీతిని బట్టబయలు చేసిన, తెలంగాణ సమాజంలో జరుగుతున్న అవినీతిని బట్టబయలు చేసిన, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న ఒక వారధిగా ఉండే జర్నలిస్ట్ మీద నేటి రాత్రి 11 గంటలకు జరిగిన దాడి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టు సంఘాలు, అదేవిధంగా మేధావులు అందరూ కూడా స్పందిస్తున్న దాఖలాలు అయితే కనబడుతుంది. ప్రస్తుతం జర్నలిస్టు శంకర్ మీద కాంగ్రెస్ గూండాల, కాంగ్రెస్ ప్రభుత్వమే చేపించిందా? ప్రభుత్వానికి సంబంధించిన వ్యతిరేకమైన వార్తలు రాయడమే ఆయన చేసిన నేరమా? ఆయన చేసిన నేరమేంటి? కేవలం తెలంగాణ సమాజానికి నిజాలను మాత్రమే చెప్పిన జర్నలిస్ట్ శంకర్పై అకారణంగా దాడి చేయడమే కాకుండా చావు బతుకుల దాకా తీసుకెళ్లిన పరిస్థితులు కనబడుతుంది. ప్రస్తుతం ఇది ప్రజాస్వామ్య తెలంగాణ, ఎవరికైనా భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, ఏదైనా మాట్లాడవచ్చు, ఈ రాష్ట్రంలో జరిగిన తప్పులను కూడా ఎత్తి చూపొచ్చు అంటూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. కానీ ఇదే తెలంగాణ అనే పేపర్తోని, న్యూస్ లైన్కు సంబంధించిన ఛానల్తోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను మేల్కొల్పుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఆది నుంచి చేస్తున్న తప్పులను ఎత్తి చూపడమే జర్నలిస్ట్ శంకర్ చేసిన నేరమా? ప్రస్తుతానికి సంబంధించి మనం సోమాజిగూడ యశోద హాస్పిటల్లో ఉన్నాం. ఒకసారి చూడొచ్చు పూర్తి స్థాయిలో ఇక్కడ తన ఆరోగ్యానికి సంబంధించి ఎమర్జెన్సీ వార్డులోనైతే ఉన్నారు. చాలామంది కూడా జర్నలిస్టు శంకర్ కోసం అయితే చాలామంది వచ్చారు. ప్రస్తుతం మనతో పాటు సతీష్ రెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి అసలు జర్నలిస్టులకు సంబంధించి ఏ విధంగా చూడొచ్చు ఈ దాడులు?
చూస్తే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చూస్తే ఆ ప్రభుత్వం ఏదైతే ప్రామిస్లు ఇచ్చిందో, హామీలు ఇచ్చిందో, రైతు బంధు కానీ, తర్వాత రైతు బంధు ఏదైతే మనం ఇస్తామో రుణమాఫీ గురించి కానీ, రకరకాలుగా వాళ్ళు ఇచ్చిన ప్రామిస్లన్నీ కూడా మొదటి నుంచి కూడా వాళ్ళు ఈ ప్రభుత్వం ఎక్కడైతే విఫలమైందో అవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు డైలీ. ఈ క్రమంలో వాళ్ళు ఎప్పటి నుంచో దీని మీద రెక్కీ చేస్తున్నారు. ఇప్పుడు వస్తుంటే ఆ ఆఫీస్ అబ్బాయిలు కొంతమంది చెప్తున్నారు నాతో, గత వారం రోజుల నుంచి వీళ్ళు రెక్కీ నిర్వహించి ఈరోజు రాత్రి 11ంటికి ఆయన ఆఫీస్లో మొత్తం ముగించుకొని బయటకు వచ్చి కారు తీయగానే కారుకు అడ్డం వచ్చి ఒక 20 మంది ఇమీడియట్గా వచ్చి మొత్తం కొట్టి ఎట్లా పడితే అట్లా కొట్టి రోడ్డు మీద గుంజుకొని పోయి సిటీలోనే పట్టపై అందరూ దాదాపు ఒక 100-200 మంది చూస్తుండగా చేసిన దాడి ఇది. అయితే అక్కడ ఉన్న పక్కన ఉన్న ఆడవాళ్ళు వాళ్ళు కొంతమంది మాట్లాడుతుంటే విన్నా నేను, ఏంటంటే 20 మంది ఒకటేసారిగా వచ్చి ఇష్టం ఉన్నట్టు కొట్టిరు, ఎందుకు కొడుతుర్రో తెలియదు. ఈయన అయ్యా నన్ను ఎందుకు కొడుతుర్రు, ఎవరు మీరు అనే ఒక ఆడోళ్ళు ఇద్దరు వస్తే తల్లి నేను చూడలేదేమో అని క్షమాపణ సారీ అని చెప్తుంటే కూడా సారీ లేదు ఏం లేదు, ఇష్టం కొట్టిరు. ఇప్పుడు మొత్తం ముక్కు మొత్తం పగిలిపోయి ఉన్నది, 2-3 ఫ్రాక్చర్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడే ఆయన చూసి వస్తున్నాము హాస్పిటల్లో మేము. అయితే ఆయన చెప్తున్నది ఏంది అంటే, మొన్న కొడంగల్లో ఏదో జరిగిన విషయంలో కొడంగల్ రైతుల భూములు మేము తీసుకుంటున్నారు అని ఆ రైతులు వీళ్ళ దగ్గరకు వచ్చి మొరబెట్టుకుంటే ఆయన ఒక ప్రోగ్రామ్ చేసినట్టున్నాడు. కొడంగల్ కూడా పోయొచ్చిండట. ఆ క్రమంలో అక్కడ కొడంగల్ నుంచి కూడా కొంతమంది ఇప్పటికే ఫోన్ చేసి బెదిరించారట కూడా ఇతన్ని.
చంపేస్తాం నిన్ను, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు, కరెక్ట్ కాదు ఇది, మా ప్రభుత్వం మీద ఇట్లా మాట్లాడొద్దు, రేవంత్ రెడ్డి మీద మాట్లాడే దమ్ముందా నీకు, ధైర్యం ఉందా, నువ్వు అంతా మొగోడివా అని ఇటువంటి కొన్ని పదాలు మాట్లాడుకుంటా, ఇంకా కొన్ని చెప్పలేని పదాలు కూడా మాట్లాడుకుంటా వాళ్ళు బెదిరించిన సందర్భం ఉంది. దాదాపు అంటే నేను అంత అబ్జర్వ్ చేయలేదు, కానీ ఖచ్చితంగా వాళ్ళే చేసారు. ఎందుకంటే నేను వాళ్ళు రిక్కి నిర్వహిస్తున్న టైంలో కూడా సరే ఎవరో కాంగ్రెస్ వాళ్ళు ఏదో తిరుగుతుంటారు కదా అనుకున్నా, కానీ ఇట్లా నా మీద దాడి చేయడానికి వచ్చిన సందర్భం నేను అనుకోలేదు అని ఆయన చెప్తుంటే నిజంగా ఏడుస్తున్నాడు, చెప్పుకుంటా ఏడుస్తున్నాడు. వాళ్ళ భార్య ఈరోజు ఇప్పుడు చెప్తున్నాడు ప్రెగ్నెంట్ అట, ఆమె ఇంట్లో కూర్చొని ఏడ్చుకుంటున్నది, ఇప్పుడు ఆమెను తీసుకొని వస్తున్నారు. అంటే ఈ క్రమంలో ఏంది అంటే ప్రభుత్వాన్ని ఎవరు విమర్శించొద్దు, ఇక్కడ ఎవరన్నా విమర్శిస్తే ఇటువంటివే జరుగుతాయి. ఈరోజు జరిగింది దాడి కాదు, ఇది హత్యాయత్నం ఆయన మీద. ఖచ్చితంగా ఇది attempt to murder case పెట్టాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఎవరు చేసిర్రు ఈ పని అనేది వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ ప్రభుత్వం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీని మీద పెద్ద యుద్ధమే చేస్తాం. ఎందుకంటే జర్నలిస్టులు నీ మీద కూడా ఏదో జరిగిందని మొన్న కూడా మాకు తెలిసింది. నిన్న మొన్నటి వరకు ఇంకొక జర్నలిస్ట్ మీద రోజు వారం రోజులు పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి తీసుకొచ్చిరట. ఈయన సెక్రటేరియట్కి పోయిన మొదటి రోజే ఒక సీనియర్ జర్నలిస్ట్ మీద ఒక ఎమ్మెల్యే, వీళ్ళ యువ ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే దాడి చేసిన సందర్భం. అంటే జర్నలిస్టులు లేరు, ప్రజలు లేరు, వాళ్ళని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళకి ఈ గతి పడుతుంది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఈరోజు వాళ్ళు.
అంటే జర్నలిస్టు మీద దాడులకు సంబంధించి ఇది ప్రజాస్వామ్యమైన తెలంగాణ, ఇక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, పక్కనే మహాత్మా జ్యోతిరావు పూలే అని పెద్ద పేరు కూడా పెట్టి సమస్యలు స్వీకరిస్తా అని చెప్పారు. జర్నలిస్టుల దాడి ఒక ఎత్తు అయితే దాడి జరిగిన సీసీ ఫుటేజ్ని కూడా పోలీసులు ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉంచుకోవడం ఎంతవరకు కరెక్ట్?
అదే ఇప్పుడు ఆ సీసీ ఫుటేజ్ గురించి మాట్లాడితే ఆ కెమెరా పనిచేయట్లేదు అనేదో చెప్తున్నట్టున్నారు. అక్కడ కెమెరాను చూస్తే కూడా కెమెరా ఏదో కిందికి ఉన్నది, మరి అది ముందుందా తర్వాత ఉందా తెలియదు. ఇంకెందుకంటే మేము ఆ సంఘటన ఘటనకు పోయే సందర్భమే మేము ఒక అరగంట అయినట్టుంది అప్పటికే. పాపం అప్పటికైనా బ్లడ్ మీద అక్కడే కూర్చొని ఉన్నాడు. నిజంగా ఈరోజు ఇది ప్రజాపాలన కాదు, ఖచ్చితంగా గూండా రాజ్యం, గూండాల రాజ్యమే ఈరోజు జరుగుతున్నది. ఇంతకుముందు ఎప్పుడు కూడా గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పాలించిన రోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎప్పుడైనా ఇలాంటి దాడులు జరిగినాయి. కేసీఆర్ గారిని చాలామంది జర్నలిస్టులు వ్యతిరేకించారు, కానీ ఏ రోజు కూడా ఇటువంటి దాడి జరగలేదు. ఇటువంటి దాడులు ఎక్కడ జరిగినాయి? మధ్యప్రదేశ్లో, బీహార్లో జరిగినాయి. అంటే మీరు చెప్పిన హామీలు, మీరు ఇవి చేస్తా అన్నారు, ఈ గ్యారంటీలు మీరు ఇచ్చారు ప్రజలకి, వీటిని నెరవేర్చండి అని మేము చెప్పినాం, అడుగుతున్నారు. ఖచ్చితంగా ప్రతిపక్షం అడుగుతుంది, కొంతమంది జర్నలిస్టులు అడుగుతారు, ప్రజలు కూడా అడుగుతుంటారు. మీరు మొన్న చూసినా మనం చాలామంది ఎవరన్నా అడిగితే చెప్పుతో కొట్టండి బహిరంగంగా వాళ్ళు మాట్లాడిన మాటలు. అంటే వాళ్ళు ఏం సందేశం ఇస్తున్నారంటే ఈ నాయకులు వాళ్ళ క్యాడర్కి, మీరు ఎవరన్నా ప్రశ్నిస్తే ప్రశ్నించే గొంతును నులిమేయండి. స్వయంగా రేవంత్ రెడ్డి అన్న మాటలు ఇవి. కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తామని మాట్లాడిన మాటలు ఒక్కొక్కటిగా ఈరోజు జరుగుతున్నాయి, చేస్తున్నారు. ఒకప్పుడు వీళ్ళే మేమే ప్రశ్నించే గొంతు అని చెప్పుకొని పోటీ చేసి గెలిచి పార్లమెంటుకు పోయిన నాయకులు వీళ్ళు. ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రశ్నించే గొంతును వచ్చిన 70 రోజుల్లోనే ఎట్లా పడితే అట్లా దాడులు చేయడం. నిన్న చూస్తే, మొన్న హుజురాబాద్లో చూస్తే భూమి కబ్జా చేసుకుంటూ కౌన్సిలర్ ఒక రాడు తీసుకొని ఎవడు అడ్డం వస్తే వాడిని రక్తాలు గారేటట్టు తలకాయలు పలిగేటట్టు కొట్టిండు. ఇలాంటి పాలన ఈరోజు జరుగుతుంది. ఇది ఖచ్చితంగా ప్రజాపాలన కాదు, గూండాల పాలన ఇది.
అంటే ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు కూడా పూర్తి కాలే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళ గ్యారంటీలు కూడా అమలు కాలే. ఇక్కడ కేవలం ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చమని అడిగినందుకే ఈ దాడియా, లేకపోతే తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలు ఉండద్దు, గత ప్రభుత్వానికి జరిగిన ఆ పరాభవమే ఈ ప్రభుత్వం మీద జరుగుతుందనే భయమా, ఏంటనుకోవచ్చు?
ఎస్, ఖచ్చితంగా అదే భయం ఉన్నది. ఇంతకుముందు మా కొన్ని సందర్భాల్లో అనుకున్నప్పుడు కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎవరైతే వ్యతిరేకించుకుంటూ యూట్యూబ్ ఛానల్లో ప్రచారం ఎక్కువ చేసిరో, అబద్ధపు ప్రచారాలు చేసినా కూడా మా ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టి మాకు ఎలాంటి పరిస్థితి వచ్చిందో దాన్ని ముందే నలిపేయాలి, ఇలాంటి గొంతులు ఉండొద్దు తెలంగాణ రాష్ట్రంలో, నేను ఏది చేస్తే అదే పాలన ఉండాలి, నేను చెప్పిందే శాసనం అనే విధంగా ఈరోజు వారు ప్రవర్తిస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని ఖండిస్తున్నాం తీవ్రంగా. ఈరోజు జర్నలిస్ట్ శంకర్ ఎవరైతే ఉన్నారో న్యూస్ లైన్ తెలంగాణ పత్రిక నడుపుతున్న జర్నలిస్ట్ శంకర్ మీద జరిగిన దాడిని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తున్నాం మా పార్టీ తరఫున. ఇలాంటి చర్యలను ఖచ్చితంగా ముందు ముందు భరించేది లేదు. దీని మీద ఖచ్చితంగా మేము పోరాటం చేయడానికి సిద్ధమవుతాం, పోరాటం చేస్తాం కూడా దీన్ని.
అంటే ఇక్కడ జర్నలిస్ట్ శంకర్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి మంత్రులను ఎక్కడ వ్యక్తిగత దూషణలు కూడా లేవు, ఎక్కడ ఆరోపించిన దాఖలాలు, సమస్యను సమస్యగా మాత్రమే ప్రజల ముందుంచండి, అదే నేరం అనుకోవచ్చా?
అవును, అదే కదా ఆయన చేసింది, రోజు చేస్తున్నది అదే. వాళ్ళు ఏం చెప్పారు, వీళ్ళు ఏం చెయ్యట్లేరు. రైతులారా మీరు అడగండి, రైతు బంధు బర్లేదు, ఇప్పటికి 70 రోజులైంది, అప్పుడు ఎప్పుడో డిసెంబర్ 9వ తారీఖు ఇస్తా అన్నాడు, తర్వాత ఫిబ్రవరిలో ఇస్తా అన్నాడు, రాలేదు. డిసెంబర్ 9వ తారీఖు రుణమాఫీ చేస్తా అన్నాడు, చెయ్యలేదు. మీరు నిరుద్యోగ భృతి ఇస్తా అని మాట తప్పిరు అసెంబ్లీలో, ఎందుకు మాట తప్పినా మీరు అడగండి అని ఇట్లా ఎవరినైతే చైతన్యపరుస్తున్నారు, రైతుల్ని కానీ నిరుద్యోగులు కానీ యువకులను కానీ చైతన్యపరచడం తప్ప ఎప్పుడు కూడా ఆయన అసభ్యపరంగా ఇప్పుడు ఎవరైతే వేరే కొంతమంది జర్నలిస్టులు ఎవరైతే ఈ పార్టీ అని చెప్పుకుంటున్న ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారో వాళ్ళు ఎట్లయితే తిట్టిరో అట్లా ఏ రోజు కూడా ఈయన తిట్టలేదే. ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద ఏం కావాలో అది అడిగిండు, ఇట్లా మాట్లాడాలి, ఇట్లా చెయ్యండి అని రైతులని వాళ్ళని అడగండి, మీరు ఎందుకు అడగరు అని చెప్పింది తప్ప ఏ రోజు కూడా అసభ్య పదజాలం ఎప్పుడు వాడలేదు ఆయన.
రైట్. అంటే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి, ఆర్థిక నేపథ్యం, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది ఆరోగ్యానికి సంబంధించి, డాక్టర్లు ఏమన్నారు?
ఇప్పుడు మీరు ఈ కుటుంబ పరిస్థితి అంటే నాకు గుర్తొచ్చింది, వాళ్ళ ఊర్లో ఒక వారం 15 రోజుల కింద కూడా నాకు తెలిసి సంక్రాంతి అప్పుడు అనుకుంటా, సంక్రాంతి టైంలో కూడా వాళ్ళ ఊర్లో మొత్తం ఎంక్వైరీ చేసినట్టు, ఏంటి శంకర్ అంటే ఏంది, శంకర్కి భూములు ఏమున్నాయి, ఏమైనా గొడవలు ఉన్నాయా, ఏమున్నాయా, ఆ ఊర్లో సర్పంచ్ మీద ఎవరి మీద కేసులు కూడా అయినాయని మొన్న ఒకరోజు నాకు చెప్తుండే. ఆ టైంలో నా గురించి కూడా ఎంక్వైరీ చేశారు, నన్ను కూడా ఏదైనా చేద్దామని, అక్కడ ఏం దొరకలేదు కాబట్టి ఇక్కడ ఈరోజు ఇది చేశారు. ఖచ్చితంగా వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీ అండి. వాళ్ళు జర్నలిజాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించిన టైప్ కూడా కాదు. వాళ్ళ భార్య చిన్న ఇక్కడనే ఎంజాల్లో ఎక్కడ ఉంటున్నారు. పాపం అమ్మాయి ప్రెగ్నెంట్, ఇప్పుడు అమ్మాయి వస్తుంది, వచ్చిందా అమ్మాయి వచ్చినట్టుంది. నిజంగా చాలా పూర్ ఫ్యామిలీ. అట్లా అంటే నిక్కచ్చిగా నిజాయితీగా పనిచేస్తున్న జర్నలిస్ట్ శంకర్.
ఇది
అంటే తెలంగాణ వాదుల మీదనే దాడులు జరుగుతాయి అనుకోవచ్చా? ప్రశ్నించే గొంతుకలు కానీ లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేధావులు అనేవారు దీని మీద స్పందించే దాఖలాలు ఉన్నాయా?
ఖచ్చితంగా అందరు స్పందిస్తారు. ఇంతకుముందు హాస్పిటల్కి బీసీ సంఘాల వాళ్ళు కూడా కొంతమంది వచ్చిపోయారు అక్కడ ఎల్బీ నగర్లో హాస్పిటల్కి. ఆయన బీసీ గౌడ్ కాబట్టి మా బీసీ జర్నలిస్ట్ని ఇట్లా చేస్తారా అని ఇంతకుముందు అక్కడికి వచ్చిపోవడం జరిగింది. ఖచ్చితంగా అందరూ కూడా రేపు స్పందిస్తారు. ఇది మిడ్ నైట్, ఇప్పుడు మనం 2 అవుతున్నట్టు టైం. ఈ టైంలో ఇంకా అందరికి తెలియదు, రేపు పొద్దున ఖచ్చితంగా వస్తారు. ఇంతకుముందే ఉస్మానియా యూనివర్సిటీ నుంచి బీసీ సంఘాల వాళ్ళు వచ్చిపోయారు హాస్పిటల్కి, వాళ్ళు కూడా మాట్లాడిపోయారు. రేపు పొద్దున మళ్ళీ వస్తామన్నా మేము ఖచ్చితంగా చేస్తాం, మీరు ధైర్యంగా ఉండండి అని శంకర్కి ధైర్యం చెప్పిపోయారు వాళ్ళందరూ.
ఎలా ఉండబోతుంది మీ పార్టీకి సంబంధించి కానీ ఎలాంటి సపోర్ట్ ఉంటుంది? అంటే ప్రశ్నించే గొంతుకలు కానీ ఈ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అకారణంగా కేసులు కానీ దాడులు కానీ లేకపోతే బెదిరింపులు కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా, ఎలా ఉండబోతుంది మీ పార్టీ నుంచి?
చాలా దాడులు జరిగినాయి, హత్యలు జరిగినాయి. ఇప్పటికే మీరు చూసారు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు హత్య జరిగిన ఒక కొల్లాపూర్కి కూడా పోయి రావడం జరిగింది. వీటి మీద ఇంకా ఈ మా పార్టీ వాళ్ళతో ఎవరితో కూడా మేము మాట్లాడలేదు, సమాచారం పోయి ఉంటుంది కదా ఈ మిడ్ నైట్ కాబట్టి. రేపు పొద్దున మా పార్టీ అధినాయకత్వానికి కూడా మేము చేరవేస్తాం సమాచారం, ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా స్పందిస్తారు. ఎందుకంటే ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా ప్రశ్నించే గొంతులను ఎప్పుడు మేము నిలవలేదు. ప్రశ్నించే గొంతులకు ఎప్పుడు సపోర్ట్ చేసుకుంటే మా మీద ప్రశ్నించిన వాళ్ళని కూడా మేము ఎప్పుడు కూడా ఏమనలేదు. ఖచ్చితంగా ఈరోజు కూడా వారికి అండగా ఉంటుంది మా పార్టీ అని ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.
రైట్, thank you అండి. రైట్, చూసారు కదా, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నిస్తే హత్య కాబడతారు. తెలంగాణలో సమస్యలను ఎత్తి చూపెడితే మాత్రం ఖచ్చితంగా కూడా మీ భవిష్యత్తుకే మనగడ ఉండదు. జర్నలిజం అయినా ఏదైనా కూడా ఒకటే అంశం ఇక్కడ. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రశ్నించద్దు, ప్రజా సమస్యలను ప్రభుత్వం మీద పెట్టద్దు, ప్రభుత్వాన్ని ప్రశ్నించి ఈ సమస్యను మీరు నెరవేర్చండి అంటూ కూడా నినాదిస్తే శంకర్కు పట్టిన గతే పడుతుంది అని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేశారా? లేకపోతే వాస్తవాలు తెలంగాణ ప్రజలు తెలిస్తే వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్కు అది ఒక గొడ్డలి పెట్టులా మారబోతుందనే భయమా? ఒక వ్యక్తి మీద, ఒక జర్నలిజం మీద ఏ హక్కులతో ఏ విధంగా ఇంత దుర్మార్గంగా దాడి చేశారనేది తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించండి. ప్రశ్నించే గొంతుకలు ఉంటే మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పులను ప్రజలకు తెలియజేసి ప్రజల కష్టాలను కూడా ప్రభుత్వాన్ని తెలియజేస్తుంది. కేవలం జర్నలిజం మాత్రమే. జర్నలిస్టు శంకర్కు అందరూ కూడా అండదండగా ఉండాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.